హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ ఒక పదిహేను కోడి పుంజుల వరకు మనం పెట్టడం జరిగిందండి. అలాగే మొన్న టూ డేస్ బ్యాక్ మన వీడియోలో పుంజులు పెట్టడం జరిగింది. అయితే చాలా మంది ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారంటే వీటి యొక్క తప్పిన వీడియోలు పెట్టేటప్పుడు అయిపోయినా కూడా వాళ్ళకి తప్పిన వీడియోలు వెళ్ళిపోతున్నాయి. అందుకని ఏ వాళ్ళు ఏంటంటే మన దగ్గర ఏ కోడి పుంజులు అయితే ఉన్నాయో వాటి తప్పిన వీడియోలు పెట్టి వీడియో పోస్ట్ చేయడం జరిగిందండి. మొత్తం అంతా కూడా మొత్తం ఒక పద్నాలుగు పదిహేను పుంజులు ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, వీటి యొక్క తప్పిన వీడియోలు పెడతాను, బాగుంటే తీసుకోండి. అలాగే మనం పంపిస్తామో లేదో అని నమ్మకం లేని వాళ్ళు కొద్దిగా ఫోన్ చేయకండి, ఎందుకంటే మిమ్మల్ని నమ్మించడానికి మనకు చాలా టైం పడుతుంది. ఎందుకంటే దానివల్ల ఎందుకు చెప్తున్నాం అంటే ఉన్నవే పదిహేను పుంజులు, ఎందుకంటే ఒక వెయ్యి ఫోన్లు వస్తే ఒక యాభై మంది కొంటారండి. ఆ యాభై మంది కొంటారు వెయ్యి ఫోన్లు వస్తే. దానివల్ల మిగతా వాళ్ళకి కాల్ అనేది ఎంగేజ్ రావడం అవుతుంది అనమాట. ఎక్కువ ప్రాబ్లం అది, అంతకుమించి ఇంకేం కాదు. అలాగే ఇది మనం ఎందుకు ఎలా చెప్తున్నాం అంటే ఇప్పుడు మన ఛానల్లో రీసేల్ చేసుకునే వాళ్ళకి గిట్టుబాటు అవ్వదండి. ఏదంటే కోడిపుంజు దెబ్బలాట చూసి కొనుక్కునే వాళ్ళకి మన ఛానల్ అనేది సూట్ అవుతుంది. అలాగే మన దగ్గర కోడిపుంజు తయారీలు అనేది ఏమి ఉండదండి. మనం రీసేల్ కోడిని కొని అమ్మడం జరుగుతుంది. ప్రతి మూడు రోజులు నాలుగు రోజులకి బ్యాచ్లు మారుతూ ఉంటాయండి. అలాగే మీరు ఎవరికైనా కావాలంటే నా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చినా ఇబ్బంది ఏం లేదండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, సెండ్ చేస్తాను. మేము పెట్టిన రేటు మీద కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది. వేలు వేలు డిస్కౌంట్ అయితే ఏమి ఉండదు, కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది. ఫైనల్ ఎంత పడుతుందో అని అడగండి, మేము ఫైనల్ రేట్ పెడతాం. పెట్టిన తర్వాత దానికి మీకు ఇష్టమైతే తీసుకుంటారు, లేదు రేట్ ఎక్కువ అనిపిస్తే మీరు సైలెంట్ అయిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఒకటి రెండు కోళ్ళు మనం అమ్మడం అయితే మనం అలాగా బేరం ఆడుకుంటూ కూర్చోడానికి ఇబ్బంది ఏమి ఉండదు. మనం ఏంటంటే నెలకు వచ్చేసరికి దగ్గర దగ్గర రెండు వందల మూడు వందల పుంజుల వరకు సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందంటే మనం మార్జిన్ తక్కువ అండి మాది బాగా, మేము పెద్ద రేట్ ఏం వేసుకోము. ఏంటంటే కోడి పుంజు దెబ్బలాడింది కొనడం అమ్మడం, అది దాని గురించి. దెబ్బలాట లేనివైతే చాలా వరకు మనకి రేటు తక్కువ వస్తే అమ్మొచ్చు, కానీ దానివల్ల చాలా మంది పాడవుతారు. అలాగే ఇప్పుడు ఇవన్నీ సూపర్లా దెబ్బలాడతాయని నేనేం చెప్పను, మీకు కంపెనీ వీడియో పెడతాను చూడండి. ఆ పర్లేదు ఇది మన పనికి వస్తుంది అంటే కొనుక్కోండి, లేకపోతే చూసి వదిలేసేయండి. ఎందుకంటే నేను ఒక మాట చెప్పడం మీరు ఒక మాట చెప్పడం వల్ల డిస్కషన్ పెరుగుతుంది తప్ప మనకి వ్యాపారం జరగదు. వాట్సాప్లో మెసేజ్ పెట్టించండి, ఏమైనా నచ్చితే ఫోటోలు రిటర్న్ పెట్టండి, రేట్ చెప్తాను. నచ్చకపోతే మీరు రిప్లై అవ్వకపోయినా సరే ప్రాబ్లం లేదు, నెక్స్ట్ బ్యాచ్లో మళ్ళీ చూసుకోవచ్చు. Thank you all. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. దీనివల్ల మనం మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. ప్రతి నెలలో కూడా మనం పది పదిహేను వీడియోలు పెట్టడం జరుగుతుంది.